Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు స్కిన్ వైట్నింగ్ సోప్ అనేది చూపించబోతున్నానండి. అది కూడా ఎర్ర కందిపప్పు, మైసూర్ పప్పు అంటాం కదా, ఆ పౌడర్తో చూపించబోతున్నాను. మీ దగ్గర ఒకవేళ పౌడర్ లేకపోతే కనుక ఎర్ర కందిపప్పు టూ స్పూన్స్ తీసుకోండి. దాన్ని బాగా కడిగి ఒక కాటన్ క్లాత్ పైన ఆరబోయండి. బాగా డ్రై అయిపోయిన తర్వాత దాన్ని పౌడర్ చేయండి. పౌడర్ అయితే మనకు మెత్తగా ఉండాలండి. ఇలా మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు మనకు పౌడర్ అనేది పడుతుంది. ఈ టూ స్పూన్స్ పౌడర్లో మనం ఏం మిక్స్ చేయాలి అంటే one spoon aloe vera gel అండి. ఈ అలోవెరా జెల్లో నేను ఈ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇందులో రోజ్ వాటర్ రోజ్ వాటర్ మనకు టూ స్పూన్స్ పర్ వరకు రోజ్ వాటర్, అలాగే గ్లిజరిన్ అండి. మీ దగ్గర ఒకవేళ గ్లిజరిన్ లేకపోతే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ గ్లిజరిన్ ఉంటే కనుక మీరు గ్లిజరినే యాడ్ చేసుకోండి. గ్లిజరిన్ అయితే మనకు స్కిన్ టోనింగ్కి, స్కిన్ వైటింగ్ వైటనింగ్కి, ఎక్సెస్ ఆయిల్ రిమూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి గ్లిజరిన్ అనేది వన్ స్పూన్. హనీ కూడా మనకు స్కిన్కి చాలా బాగా రకాల బెనిఫిట్స్ ఉంటాయండి. హనీ వాడటం వల్ల కూడా స్కిన్ అనేది మంచి టోనింగ్ అనేది చాలా బాగుంటుంది దాంతో. సో ఏదున్నా కూడా మీరు మిక్స్ చేయొచ్చు. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసి చూపిస్తాను. సో రెడీ అయిపోయింది మనకు మసూర్ దాల్ పౌడర్తో పేస్ట్ అనేది చేసుకున్నాం కదా. ఇప్పుడు వన్ కప్ అంటే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను ట్రాన్స్పరెంట్ సోప్ బేస్ అనేది తీసుకున్నానండి. ఎనీ గ్లిజరిన్ సోప్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో వేసుకొని డబుల్ బాయిల్ అంటే ఒక ప్యాన్లో వాటర్ పోసి అందులో మనం ఈ సోప్ బేస్ అంతా వేసి మెల్ట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనకు తొందరగా మెల్ట్ అవుతుందండి. మొత్తం మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఏదైతే మనం ఈ పౌడర్ చేసుకున్నామో దీన్నే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేశాను. ఇప్పుడు నేను మనకు కలర్ కావాలంటే ఎనీ కలర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి మనము. నేనైతే ఎల్లో కలర్ అనేది వేస్తున్నాను. మీ దగ్గర ఎనీ ఫుడ్ కలర్ ఉంటే దాన్ని కొద్దిగా వాటర్లో కలుపుకొని పౌడర్ ఉంటే కనుక ఆ కలర్ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎనీ కలర్ మీరు యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే న్యాచురల్గా కావాలంటే న్యాచురల్గా కూడా ఇలాగే ఉంచేసుకోవచ్చు. త్రీ డ్రాప్స్ అయితే నేను యాడ్ చేశాను కలర్ అనేది. ఇప్పుడు బాగా కలిపి చూపిస్తాను ఎలా అయింది అనేది. సో అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వెంటనే మనం మౌల్డ్ ఉంటే మౌల్డ్లో, లేదంటే ప్లాస్టిక్ బౌల్స్ ఉంటే కనుక వాటిలలో మనం పోసేసుకోవాలి.
After three to four hours తర్వాత మరి మనకి ఎలా సోప్ వచ్చిందనేది చూపిస్తాను నేను. ఒక్కసారి లూజ్ చేసుకోండి దీన్ని కంప్లీట్గా ప్రెస్ చేసి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు మసూర్ దాల్ సోప్ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి వాష్ చేసి కూడా చూపిస్తాను ఎలా అయింది అనేది చూద్దాము. మనకి ఏదైతే చిన్నగా సోప్ వచ్చిందో దాన్ని నేను ట్రై చేసి చూపిస్తున్నాను. కొద్దిగానే తీసుకున్నానండి, మనకు ఫోమింగ్ ఎలా వస్తుంది అనేది తెలియడానికి. చూసారు కదా ఫ్రెండ్స్, దీంతో మీరు ఫేస్ వాష్ చేసుకున్న, హ్యాండ్ వాషింగ్ కంప్లీట్ బాడీకి పెట్టుకున్నా కూడా మనకు కంప్లీట్ రింకిల్స్ అనేవి పోతాయి, ఫైన్ లైన్స్ అనేవి కంప్లీట్గా వెళ్ళిపోతాయి. ట్యానింగ్ అనేది ముఖ్యంగా ఈ సమ్మర్లో మనకు వచ్చే ట్యానింగ్ అనేది వెళ్ళిపోతుంది. స్కిన్కి అయితే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.